Friends, my dear masters and my dear gods.
అక్కడ మీరు నిత్యాన్నదానం కూడా చేస్తుంటారు వచ్చిన వాళ్ళు.
మా మిస్సెస్ మా మరదలు ఇద్దరు పెడుతుంటారు సార్, వాళ్ళే చూసుకుంటుంటారు.
నేను ఒకసారి ఏదో నైట్ 12ంటికి వచ్చాను. ఆ టైంలో కూడా మాకు ఫుడ్ అందించారు మీరు. పోనీ అదేదో ఫంక్షన్ టైం అంటే సంక్రాంతి సంబరాల టైం కూడా కాదు అది.
సార్.
సో ఆ టైంలో కూడా మీరు ఫుడ్ అందిస్తున్నారు.
ఇది అన్నదానం అనేది మాకు చాలా తృప్తినిచ్చే కార్యక్రమం సార్.
మా మేడం గారికి కృతజ్ఞతలు సార్, మెయిన్ వాళ్ళిద్దరూ బాగా చేస్తుంటారు.
నిజంగా వాళ్ళిద్దరికీ ధన్యవాదాలండి.
వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి సార్. మా వదిన గారు అలాగే మా మేడం రాణి గారు ఏ సమయంలో వచ్చినా ఎంతమంది వచ్చినా విసుక్కోకుండా చక్కగా భోజనాలు ఏర్పాటు చేస్తుంటారు. మేము ఇటు బయట ఉన్నా కూడా వాళ్ళు వచ్చిన వాళ్ళకి చూసుకుంటూ ఉంటారు.
ఇప్పుడు ఎంతమంది వచ్చినా వాళ్ళు చూస్తుంటారు సార్, అన్ని మెయింటెనెన్స్ వాళ్ళే చేస్తుంటారు.
మన మూమెంట్లో అన్నదానానికి చాలా పెద్దపీట వేశారు సార్. ఎక్కడికి వెళ్ళినా అన్నదానం ఉండాలి. 2013లో సార్, 2013లో బెంగళూరు వ్యాలీకి వెళ్ళాను. సో ఇక్కడ కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. జరుగుతుంటే సారు అక్కడ అందరితో గ్రూప్గా మాట్లాడుతున్నారు. ఒక గంట సేపు నిలబడుకున్నాను సార్. సార్ నన్ను పిలవలేదు, చివర్లో పిలిచారు. పిలిచి నేను విసుగు పొందలేదు, నేను వెయిట్ చేశాను. సార్ పిలిచేంత వరకు వెయిట్ చేశాను సార్. సార్ పిలిచారు చివరిగా. పిలిచి ఏంటయ్యా సంగతులు సార్, చాలామంది చక్కగా వస్తున్నారు సార్ ధ్యానం చేసుకుంటూ. ఆధ్యాత్మికత అంటే ఏం కాదయ్యా, వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టాలి, ఎప్పుడూ ధ్యానం చేసుకునేదానికి పిరమిడ్ రెడీగా ఉండాలి, నీకు ఉన్న దాంట్లో నీకు శక్తి మేర వసతి చూపించాలని చెప్పారు సార్. ఇవన్నీ మూడు ఉచితంగా జరగాలి సార్. సో మాకు ఇప్పటి వరకు ఎంతమంది వచ్చినా భోజనం ఏ సమయంలో వచ్చినా భోజనం పెట్టడం, అకామిడేషన్స్ ఇవ్వడం, వాళ్ళు ధ్యానం చేసుకోవడానికి ఏ సమయంలో వచ్చినా.
అకామిడేషన్ కానీ అంతా
సో ఇవి సార్ యొక్క ఏదైతే ప్రణాళిక ఉందో అది మేము చేస్తున్నాం సార్. రియలీ దానికి మాకు మేము హ్యాపీగా కృతజ్ఞత చెప్పుకోవచ్చు, లేదా గర్వంగా ఫీల్ కావచ్చు. Really happy. So ఈ మూడు చక్కగా అందిస్తున్నాం సార్. ఏ సమయంలో వచ్చినా ఎవరు వచ్చినా భోజనం ఉంటుంది సార్. ఈ భోజనం పెట్టడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా సార్ పిరమిడ్ దగ్గరికి వెళ్తే భోజనం ఉంటుందని వచ్చి తినేస్తారు సార్. అంతలా ప్రాచుర్యం పొందింది సార్.
బ్యూటిఫుల్ అండి. అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి మెడిటేషన్ చేస్తుంటారు.
మెడిటేషన్ చేసుకుంటారు సార్. మెడిటేషన్ చేసుకుంటారు చక్కగా. రోజు ఈవినింగ్ వచ్చి ధ్యానం చేసుకోవడం, మధ్యాహ్నం ఎప్పుడైనా వచ్చి ధ్యానం చేసుకోవడం. మాకు ఈ జేతవనంలో అక్కడ వర్క్ చేయడానికి వస్తారు సార్. వర్క్ చేసే వాళ్ళు చాలామంది అక్కడ పెట్టే అన్నదానం కోసమే వచ్చి వర్క్ చేస్తారు సార్. వాళ్ళు డబ్బులు తీసుకుంటారు, కానీ అక్కడ భోజనం అంతలా ఉంటుందని చెప్పేసి వస్తారు సార్.
ఆ ప్రేమతో.
ప్రేమతో సార్. అన్నదానం భవనం కూడా ఒక అద్భుతం సార్. అది ఒక 3 పిరమిడ్ల సైజ్తో గీజా పిరమిడ్ లాగా కనపడుతుంది సార్ వ్యూ మనకి. సో అలా వచ్చింది సార్ అది. మాకు పిరమిడ్స్ ఉండాలని అనుకున్నాము. బెంగళూరు పిరమిడ్ వ్యాలీ ప్రసాద్ సార్ని పిలిపించి డిజైన్ చేయించాము. సో అది ఒక అద్భుతంగా భోంచేయడానికి పిరమిడ్, వండడానికి పిరమిడ్, సో అలా దానిపైన పిరమిడ్ పెట్టి చేశాము. సో ఆ పిరమిడ్ శక్తి, గురువుగారి ఆశీస్సులు, అది మహా అద్భుతంగా అన్నదానం జరుగుతుంది సార్. రోజు ఒక 100 మంది తింటారు సార్ ఎవ్రీడే, తక్కువ అంటే. ఇంకా క్లాసెస్ అలా ఉంటే లెక్కలేదు సార్ దానికి.